హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలో నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను ఒక విషయం గురించి. ప్రస్తుతం ఉన్న పరిస్థితులు ఎట్లా ఉన్నారండి? వర్షాలు పడతా ఉన్నాయి కదా, మీ చుట్టుపక్కల మీ ఇంటి దగ్గర కానీ అట్లా ఏమన్నా సరే వర్షాలు ఎలా ఉన్నాయో, ఎట్లా ఉన్నారు, మీరు సేఫ్గా ఉన్నారా అని చెప్పేసి నాతో ఒకసారి కామెంట్ చేసుకోండి. ఇక్కడ మా ఇంటి చుట్టుపక్కల అయితే వాతావరణం అయితే ఇట్లా ఉంది. కింద ఇది ఫస్ట్ రోజే వర్షం పడిన ఫస్ట్ రోజే అనమాట. ఆ తర్వాత తర్వాత బాగా వర్షాలు వచ్చేసి ఈ కిందంతా కూడా వాటర్ ఫామ్ అయిపోయింది, వాటర్ వచ్చేసింది. కిందంతా వాటర్ వచ్చేసి అట్లా వచ్చేసినాయి. కొంచెం దోమలు ఎక్కువ ఉన్నాయి, మాకేమీ అంత ప్రాబ్లం ఏం లేదులేండి. చుట్టుపక్కల ఇప్పుడు విజయవాడ చుట్టూ అలా చూసినప్పుడు మనకేమంత ప్రాబ్లం కాదు అని అనిపిస్తుంది. ఉన్న పరిస్థితులు అయితే ఇదే. మా ఇంటి దగ్గర అయితే ఇలా ఉన్నాయి. నర్సరావుపేట కాబట్టి ఇక్కడ ఏమంత ప్రాబ్లం ఏమి ఉండదు. కానీ విజయవాడలో నిజంగా చూస్తుంటే ఆ దారుణాలు అవన్నీ చూస్తే చాలా బాధేస్తూ ఉంది. మామూలుగా వార్తలు అలా చూస్తాం కదా, చూసినప్పుడైతే నిజంగా మనసుకి ఎంత బాధేసిందంటే, నాకు ఒక సీన్ చూశాను. పడవల్లో వాళ్ళు వెళ్ళి హెల్ప్ చేస్తూ ఉంటే, హెల్ప్ చేసేవాళ్ళు వెళ్ళి హెల్ప్ చేస్తూ ఉంటే, అన్న మా ఇంట్లో పిల్లలు ఉన్నారు, పాల ప్యాకెట్లు కావాలన్నా బిస్కెట్స్ కావాలన్నా పిల్లల కోసం ఇవ్వండి అన్న అని చెప్పేసి వాళ్ళు అడిగి అట్లా బతిమలాడి అడుగుతుంటే నిజంగా అది చూసినప్పుడు కళ్ళమ్మట నీళ్ళు వచ్చేసినాయి. మరి ఇలా పరిస్థితి వచ్చేసింది ఏంటి అనని. చాలామందికి ఇళ్ళల్లోకి వాటర్ వెళ్ళిపోయి బురదలు, వస్తువులన్నీ కొట్టుకొని వెళ్ళిపోవడము, అసలు చాలా హృదయ విదారకంగా ఉన్నాయి ఆ మాటలు అవి చూసినప్పుడు. విజయవాడ అని అంటే అంతకుముందు మీకు వీడియోలో షేర్ చేశాను, మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అనని. అక్కడ మా మావయ్య వాళ్ళకి ఎలా ఉన్నారు ఏంటి అని చెప్పేసి మేము ఫోన్లు చేసి అట్లా అడిగినప్పుడు, మాకేం ప్రాబ్లం లేదమ్మా, మాకు బాగానే ఉన్నాం మేము, కానీ మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళ పరిస్థితులు ఇలా ఉన్నాయి ఇలా ఉన్నాయి అని చెప్పేసి చెప్పారు మావయ్య వాళ్ళు కూడా. అలానే మా మావయ్య వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర కూడా వాటర్ ఫామ్ అయిపోయింది, కిందంతా వాటర్ వచ్చేసినాయి, మాకు అరుగు దాకా వచ్చేసినాయి వాటర్ అని చెప్పేసి చెప్పారు. మనము మన సహాయంగా ఏదైనా సరే ఒక రూపాయి సహాయం చేస్తే, మన రూపాయనే కాదు, మనకి ఏది చేయగలిగితే అది. మనకి ఒకవేళ విజయవాడ చుట్టుపక్కల కనుక మీరు ఎవరైనా ఉండుంటే, వంట చేయడం వస్తే అన్నం వండి ఒక పూట పంపించండి. వాళ్ళు ఒకరోజు తిని, అమ్మ ఈరోజు నేను తిన్నాను అని వాళ్ళ బ్లెస్సింగ్ ఉంటుంది కదా, అది మనకి మన బిడ్డలకే చాలా ఉపయోగం, చాలా హెల్ప్ అవుతుంది. మనము ఒక రూపాయి సహాయం చేసామంటే ఈ సమయంలో కాకపోతే ఏ సమయంలో హెల్ప్ చేస్తామండి నిజంగా మనం పిల్లలకి? ఆ పరిస్థితుల్లో మనము వాళ్ళు ఆ పరిస్థితుల్లో ఉన్నారు, రేపు మనకి వేరే పరిస్థితి రావచ్చు. మనం ఈరోజు వాళ్ళకి హెల్ప్ చేస్తాం, దేవుడు మనకి వేరే రకంగా తర్వాత మనకి హెల్ప్ చేయొచ్చు. నాకైతే అనిపిస్తుంది, మనము పేదలని, బీదవాళ్ళని కానీ అట్లా ఏమన్నా సరే మనం చూసినప్పుడు మనం వాళ్ళకి ఒక రూపాయి సహాయం చేస్తే దేవుడు చూస్తాడు. దేవుడు అంటాడు, బీదలకు సహాయం చేస్తే దేవునికే అప్పిచ్చినట్టు అని చెప్పేసి ఉంటుందన్నమాట. మనము దేవుడికే అప్పియాలి అని అంటే ఎలా అని సలహా తీసుకుంటే బీదవాళ్ళకు మనం హెల్ప్ చేయడం వల్ల వాళ్ళు తిరిగి మనకేమి ఇవ్వలేరు. కాబట్టి మనము అది దేవుడికే మనము అప్పిచ్చినట్టుగా అవుతుందన్నమాట. అందుకని చెప్పేసి నా వంతుగా నేనైతే మామయ్య వాళ్ళకి ఫోన్ చేశాను అన్నాను కదా, వాళ్ళు ఏం చెప్పారంటే, అమ్మ మేము ఈ సంఘం తరపున మేమందరం కలిసి వంటలు అవన్నీ ప్రిపేర్ చేసుకొని మాకు తగ్గ సహాయంతో మేము చేసి మేము ఇలా హెల్ప్ చేస్తున్నామమ్మ వాళ్ళకి అని చెప్పేసి అన్నారు. మా మామయ్య వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందని చెప్తాను మీకు. వాళ్ళు ఈరోజు కూలికి వెళ్తే డబ్బులు వస్తే ఆ డబ్బులతో ఇల్లు గడుపుకునే పరిస్థితి. మరి మీరు ఎట్లా మామయ్య అని అడిగితే, 4 రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి కాబట్టి 4 రోజుల నుంచి మాకు పని లేదు, కానీ మా తగ్గ సహాయం మేము చేయాలనుకున్నాము అని చెప్పేసి అని వాళ్ళు చర్చి తరపున అక్కడ వంటలు వండించి చేపిచ్చి, ఇంకా వాళ్ళకి ఏమన్నా మెడిసిన్స్ కావాలన్నా అటువంటివి కొనిచ్చి, అట్లా ఏమన్నా సరే కావాలంటే అవన్నీ చేసి వాళ్ళు హెల్ప్ చేస్తున్నారనమాట. నాకైతే అది <clears throat> మామయ్య వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు అని చూసినప్పుడు చాలా సంతోషం వేసింది. ఎందుకు అని అంటే వాళ్ళేమి కోటీశ్వరులు కాదు, లక్షాధికారులు కాదు. ఈరోజు కూలి చేస్తే ఆ రోజు బ్రతికే పరిస్థితి వాళ్ళకి. అటువంటి వారే మా తగ్గ సహాయం, మేము డబ్బులు సహాయం చేయకపోయినా కూడా మా ఇంట్లో ఇలా బియ్యం ఉన్నాయి, ఈ బియ్యంతో మేము వెళ్ళి అన్నం వండి వాళ్ళకి పెడుతున్నాము అని చెప్పేసి సహాయం చేయడము, ఇది వాళ్ళకి తగ్గ సహాయం వాళ్ళు చేస్తున్నారనమాట. చాలా సంతోషం వేసింది. నా తగ్గ సహాయం కూడా నేను చేయాలి అని చెప్పేసి నాకు అనిపించింది. అనిపించి చెప్పాను, మావయ్య నా తరపున కూడా నేను ఇట్లా ఒక మనీ ఇద్దాం అనుకుంటున్నాను, నాది నా పాకెట్ మనీ అనమాట. అంటే మా హస్బెండ్ నువ్వు ఈ మనీ ఉంచుకో అని చెప్పేసి చెప్పినప్పుడు తను తిడితే తిట్టాడు, రేపు ఖర్చు గబక్కనే చూసుకుంటే అని చెప్పేసి అనుకొని తను తిట్టినా పర్వాలేదు అన్న ఉద్దేశంతో నేను మావయ్య వాళ్ళకి 3000 పంపించాను అనమాట. పంపించినప్పుడు వాళ్ళు, అమ్మ మేము ఒక్క రూపాయి కూడా వేస్ట్ చేయము అని చెప్పేసి అని ఎవరైతే అది పనిచేస్తున్నారో, ఎవరైతే ఆ కార్యక్రమాలు చూసుకుంటున్నారో వాళ్ళకి ఆ మనీ పంపించి వెంటనే నాకు స్క్రీన్ షాట్ చేసి పంపించారనమాట. నేను ఇలా మనీ ఇట్లా పంపించానమ్మా, వాళ్ళకి నువ్వు ఇచ్చిన మనీ వాళ్ళకి పంపించేశాను అని చెప్పేసి అన్నారు. నిజంగా మనకి సాటిస్ఫై అండి. నిజంగా మనకి ఆ పని చేసినప్పుడు ఏంటంటే నిజంగా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఏంటంటే దేవుడు వాళ్ళకి ఏదో ఒక రకంగా ఎవరో ఒకరి ద్వారా మనసు ప్రేరేపణ కలిగించి వారికి హెల్ప్ చేయొచ్చు. కానీ మన దాకా విషయం తెలిసినప్పుడు ఏమవుతుందంటే మనం హెల్ప్ చేసామా లేదా అన్నది దేవుడు టెస్ట్ చేస్తాడనమాట. మీరు ఏం చేశారు ఆ విషయం తెలిసి అని చెప్పేసి అంటారు. అన్నప్పుడు మనము ఆ టెస్ట్లో పాస్ అవుతామా ఫెయిల్ అవుతామా అన్నది మన చేతుల్లో ఉంటుంది. నాకైతే అదే అనిపించింది, దేవుడికి హెల్ప్ చేయడానికి, మనకి వాళ్ళకి హెల్ప్ చేయడానికి దేవుడు నన్ను కూడా వాడుకున్నాడు అన్న సంతోషం వేసింది. నిజంగా అటువంటి పరిస్థితుల్లో తిండి లేక, ఫుడ్ ఏమీ లేక పిల్లలకి ఇబ్బందులు పడుతూ అలాంటి అవస్థల్లో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఒక పూట తిన్నా కూడా, మనం ఇచ్చిన డబ్బులు ఒక పూట తిన్నా కూడా వాళ్ళు ఈరోజు తిన్నాను, నా కడుపు నిండింది అని వాళ్ళు అనుకుంటారు చూడు. ఎవరైతే మనకు హెల్ప్ చేశారో వాళ్ళు దీవించబడాలి అని బ్లెస్ చేస్తారు చూడండి, అదొక్కటి చాలు మనకి మన బిడ్డలకి ఆ బ్లెస్సింగ్సే చాలు అనమాట. మీరు ఎవరైనా సరే చుట్టుపక్కల ఉన్నా మీ తగ్గ సహాయము, మీరు మనీ అనే కాదు, మీకు తగ్గది ఏదో ఒక సహాయము ఖచ్చితంగా వాళ్ళకి చేయండి. ఆ సాటిస్ఫాక్షన్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఎంత ఒక 500 అయినా సరే మనము ఆ 500తో ఒక బిర్యానీ, ఒకరోజు బిర్యానీ తినొచ్చు, లేకపోతే ఒకరోజు షాపింగ్కి వెళ్ళాడు ఆ 500 అయిపోవచ్చు. ఆ 500 వాళ్ళకి ఒక పూట తిండికి, ఒక పూట వాళ్ళు సంతోషంగా గడపడానికి, కనీసం మంచినీళ్ళు కూడా, కానీ మాకు తిండి కూడా వద్దమ్మ మంచినీళ్ళు కావాలని ఏడ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారంట. నేనైతే కనుక్కున్నప్పుడు తెలిసింది. మంచినీళ్ళు కావాలి మాకు, దప్పిక తీరట్లేదు, దప్పిక అవుతున్నాయి, దాహంగా నీళ్ళు లేవు అని చెప్పేసి బాధపడిన వాళ్ళు చాలామంది ఉన్నారంట. అందుకని చెప్పేసి కనీసం వాటర్ బాటిల్కైనా సరే మనం ఇచ్చిన వాళ్ళం అవుతాము. నా తగ్గ సహాయం అయితే నేను చేశాను. ఈ వీడియో చూసి ఒకళ్ళకైనా మనసు కనిపించి వాళ్ళు సహాయం చేస్తారు అని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. అందుకని మీతో షేర్ చేసుకుందాము అనని నేను ఈ వీడియో తీశాను. ఇది మా మామయ్య వాళ్ళు వెళ్ళిన ప్లేస్ అనమాట. అక్కడికి వెళ్ళి వాళ్ళకి అందరికీ హెల్ప్ చేయడం, ఇళ్ళల్లోకి వాటర్ చూడండి. నేను అడిగినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, అక్క, మా మామయ్య వాళ్ళ అబ్బాయి అన్నాడు, అక్క అది ఇంకా ఒడ్డే అక్క, మేము ఇంకా పీకల లోతు దాకా కూడా వెళ్ళాము, అక్కడ తీసిన వీడియో వచ్చేసి ఒడ్డు దగ్గరే తీసాం మేము అన్నారు. అటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు కష్టపడి అక్కడికి వెళ్తున్నారు. దేవుడు వాళ్ళని ఖచ్చితంగా దీవించాలి, ఆశీర్వదించాలి వాళ్ళ కుటుంబాలను కోరుకుంటున్నాము. వాళ్ళు వెళ్ళడం నాకైతే చాలా గర్వకారణంగా ఉంది. మా మామయ్య వాళ్ళు వెళ్ళి అట్లా హెల్ప్ చేస్తున్నారు అని చాలా సంతోషం వేసింది అనమాట చూసినప్పుడు. మీకు ఏదైనా సహాయం చేయాలనిపిస్తే ఖచ్చితంగా మీ చుట్టుపక్కల మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ ద్వారా ఖచ్చితంగా వాళ్ళకి హెల్ప్ చేయండి.
దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. మీ ఒక్క రూపాయి కూడా దేవుడు మిమ్మల్ని వదిలిపెట్టేవాడు కాదు. దానికన్నా డబలే మీకు దీవెనలు ఉంటాయి ఖచ్చితంగా. నేనైతే అదే చెప్దాం అనుకుంటా ఉన్నాను. మీకు ఏమనిపించిందో చెప్పండి. ఖచ్చితంగా మాత్రం మీకు కనీసం ఒక్క రూపాయి అయినా సరే హెల్ప్ చేయడానికి మనసు కలగాలి అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.